రాష్ట్ర ప్రజల ఆరోగ్య పరిస్థితిపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను Whip Adluri Lakshman కుమార్ ఖండించారు. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని అనడం సరికాదన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిందన్నారు. ఉనికి కోసం ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని హితవు పలికారు. తాము అధికారంలోకి వచ్చిన గత 8 నెలలుగా రాష్ట్ర ప్రజలకు పారదర్శకమైన పాలన అందిస్తున్నట్లు తెలిపారు. విషజ్వరాల కోసం త్వరలో ధర్మపురిలో మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక హాస్పిటల్లో ఒక బెడ్ మీద ముగ్గురు వండుకున్నది నీకు అంతకుముందు కనబడలేదా నీకు? నీ 10 సంవత్సరాల హయాం లోపల నువ్వు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ప్రాతినిధ్యం చేసినావు కదా. సిద్దిపేట ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం మా మీడియాలో అందరూ పోయి చూస్తూ మీడియా మిత్రులు తీసుకుపోరు విషయం. పోయి సిద్దిపేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా హరీష్ రావు అభివృద్ధి చేస్తున్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ మాతా శిశు సంక్షేమం కానీ మెడికల్ కాలేజ్ కానీ ఇంకా ఇతర కానీ ఎన్ని విధాలు. ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇక్కడ జగిత్యాల జిల్లా మెడికల్ కాలేజ్ నీ హయాంలో వస్తే ఇక్కడ టీచింగ్ స్టాఫ్ లేదు. నీ దాని ధర్మపురి నియోజకవర్గ ప్రజలు ఇస్తే మాతా శిశు సంక్షేమం ఆచరణలో తీసుకురాలి. ఇంటెన్షన్ మరి నీ లెక్క అంటే సొఫిస్టికేటెడ్గా అంటే ఒక మనం అబద్ధాన్ని కూడా నిజం చెప్పే విధంగా ఆ విధంగా మాట్లాడడం మాత్రం కాదు. ప్రాక్టికల్ 8 నెలలకి 8 నెలల కింద ప్రజలు మాకు తీర్పు ఇచ్చింది, మాకు అవకాశం ఇచ్చింది. ప్రజలు ఇచ్చినట్టు ప్రభుత్వం నిలయంలో మేము ఉన్నాం. ప్రజలకు పూర్తి టైం అందుబాటులో ఉంటున్నాం. ఎవరి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్ నుంచి అన్ని విధాలు కూడా మందులు అందే విధంగా ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు కూడా సరి చేసి కూడా వైద్య సౌకర్యాన్ని కూడా పేదవాళ్ళకు అందే విధంగా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామనే విషయాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనవి చేస్తున్నాం. అనుకోకుండా వాతావరణంలో పెను మార్పులతో విష జ్వరాలు, ఒకరి ఇంట్లో ఒకరి జ్వరం వస్తే అందరి జ్వరాలు వస్తాయి. ఎప్పటికప్పుడు దానికి సంబంధించి.